Maha Shivaratri పర్వదినం యొక్క విశిష్టత ఏంటంటే ఏం చెప్తారు సార్ మనకి పురాణాల ప్రకారంగా?
అద్భుతమైన చాలా మంచి ప్రశ్న వేశావమ్మ. Maha Shivaratri పర్వదినము ప్రతి సంవత్సరము కూడా మాఘమాసము యొక్క బహుళ పక్షంలో 14వ రోజు అంటే మాఘ బహుళ చతుర్దశి నాడు Maha Shivaratri అనే పర్వదినం వస్తుంది. ఆ Maha Shivaratri పర్వదినము నాడు భారతీయులందరూ కూడా భోళాశంకరుడైనటువంటి భక్త సులభుడైనటువంటి శంకరః శంకరోతి ఇతి శంకరః, సర్వులకు కూడా సుఖాన్ని ఇచ్చేటువంటి వాడు, అడిగిన వెంటనే తలచిన వెంటనే. అంతేకాదు శివః సర్వులకు మంగళములను శుభములన్నింటినీ కూడా ఇచ్చేటువంటి వాడు. ఆ శంకరుణ్ణి, ఆ సదాశివుణ్ణి, సదాశివ ఒకప్పుడు కాదు ఎల్లప్పుడూ కూడా శివస్వరూపుడై విరాజిల్లుతూ ప్రకాశిస్తూ ఉండేటువంటి మరి ఆ పరమ శివుడిని ఆరాధించేటువంటి అత్యద్భుతమైనటువంటి అవకాశము మనకి ఆ యొక్క Maha Shivaratri పర్వదినము నాడు భక్తులందరికీ కూడా ప్రత్యేకంగా లభిస్తూ ఉంటుంది. సంవత్సరం మొత్తం కూడా ఎవరెవరు వారి పనులలో ఉండి శివుణ్ణి ఆరాధించలేకపోతున్నామే అనే బాధపడకుండా మాఘ బహుళ చతుర్దశి నాడు ప్రతి సంవత్సరము కూడా Maha Shivaratri పర్వదినము కనుక ఆ రోజు శంకరుణ్ణి గనక ఆరాధించినట్లయితే, యథాశక్తిగా తమ శక్తి వంచన లేకుండా ఆరాధించినట్లయితే సంవత్సరం అంతా కూడా శంకరుణ్ణి ఆరాధించినంత ఫలం కూడా లభిస్తుంది. అలా చెప్పారు కాబట్టి మరి సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే శంకరుణ్ణి ఆరాధిద్దామని కాదు, సంవత్సరం మొత్తం అవకాశము లేక పోయినటువంటి వాళ్ళు కనీసం మాఘ బహుళ చతుర్దశి నాడు Maha Shivaratri నాడు శంకరుణ్ణి ఆరాధించాలి. మీరు అడిగినటువంటి పర్వదినము యొక్క పేరు Maha Shivaratri. ఈ Maha Shivaratri అనే పర్వదినములో మూడు అద్భుతమైనటువంటి పదములున్నాయమ్మ. గొప్ప అర్థాన్ని, గొప్ప భావాన్ని, గొప్ప సందేశాన్ని ఇచ్చేటువంటి మూడు పదములు Maha Shivaratri. రాత్రి అంటే సాధారణంగా జీవులందరూ నిద్రపోతారు. ఎన్ని గంటలు నిద్రపోయినా, ఎంతసేపు నిద్రపోయినా క్షణకాలం, ఇప్పుడే కదా నేను నిద్రపోయింది, అప్పుడే తెల్లవారిందా అనుకుంటూ ఉంటాం. అంటే నువ్వు ఎంత సుఖాన్ని అనుభవించావు అంటే నీవు ఎన్ని గంటలు నిద్రపోయినా నీకు తెలియటం లేదు, గంటలు క్షణకాలముగా గడిచిపోతున్నాయి. అంటే అది ఆనందము యొక్క పరాకాష్ఠ అన్నమాట. ఇక్కడ ప్రత్యేకంగా Maha Shivaratri అనేటువంటి పర్వదినము యొక్క పేరులో ఉన్నటువంటి రాత్రి శబ్దమునకు అర్థము ఆనందాన్ని ఇచ్చేటువంటి సమయము అని అర్థం అన్నమాట.
సాధారణంగా అర్థం జీవులందరూ నిద్రపోయేటువంటి సమయమని. అంటే దానివల్ల మనం ఆనందం కూడా అనుభవిస్తున్నాము. మనము శక్తిని కూడా పగలంతా శ్రమ చేసి శ్రమపడి అలసట పొందితే ఆ రాత్రి నిద్రపోయి ఆ అలసటను కూడా పోగొట్టుకుంటున్నాము, శక్తిని పుంజుకుంటున్నాము, ఆనందాన్ని అనుభవిస్తున్నాము కూడా. అందువల్ల రాత్రి శబ్దమునకు రాత్రిం సుఖం దదాతి ఇతి రాత్రి అన్నారు. అయితే ఎటువంటి సుఖము అంటే శివస్య రాత్రి శివరాత్రి, శివస్వరూప రాత్రి శివరాత్రి. అంటే మనమందరం కూడా నిద్రపోయి ఆనందం అనుభవిస్తున్నాం కదా, ఈ ఆనందం ఎక్కడి నుంచి వచ్చింది అంటే ప్రతి ప్రాణి యొక్క, ప్రతి జీవి యొక్క, ప్రతి మానవుడి యొక్క హృదయంలో లోపల పరమాత్మ ఆత్మజ్యోతి అయి స్వయం ప్రకాశమానుడై వెలుగొందుతూ ఉన్నాడు. ఈ జీవుడు ఆనంద స్వరూపుడైనటువంటి అటువంటి పరమాత్మ సాన్నిధ్యాన్ని అనగా ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. కాబట్టి ఆనందమే సర్వులకు సుఖాన్ని శుభాన్ని ఇవ్వటమే శివ అంటే అర్థం అన్నమాట. అటు కాబట్టి శివస్వరూపమైన రాత్రి కాబట్టి శివరాత్రి అని దీనికి పేరు. అందువల్ల ఈ శివరాత్రి అనేటువంటి పర్వదినము సర్వులకు కూడా శుభాన్ని సుఖాన్ని ఇస్తుంది అన్నమాట. జీవన పరమార్థాన్ని కూడా ఇస్తుంది. అందులోనూ మరి జ్యోతిష్ శాస్త్రం ప్రకారం సంవత్సరమునకు 12 మాసములు, ప్రతి మాసములో కూడా 30 రోజులు ఉంటాయి. 29వ రోజు మాస శివరాత్రి అంటారు. సంవత్సరం మొత్తములోనూ చివరి ఋతువు శిశిర ఋతువులోని మొదటి మాసము మాఘమాసము. ఆ మాఘమాసంలో కూడా 29వ రోజు మహాశివరాత్రి. సంవత్సరం అనేటువంటి రోజు మొత్తానికి కూడా మరి అది తుర్యాతీత సంధ్యాస్వరూపము అన్నమాట. అంటే అది పూర్తి అయిపోయి మరలా ఉదయానికి కారణభూతమైంది, చాలా గొప్పదైనటువంటిది. ఆ పరమశివుడు లోపల అంతర్జ్యోతిగా వెలుగుతున్నటువంటి పరమశివుడు తనని ఆరాధించేటువంటి వారి మనస్సులలో హృదయాలలో ఎట్ట ఎదుట సాక్షాత్కరించే సర్వమును కూడా ఆనందాన్ని, ప్రపంచం మొత్తాన్ని శాంతి సుభిక్ష సౌభాగ్య మరి ఆనందములతో నింపేటువంటి మహాపర్వదినం కనుక ఈ మహాశివరాత్రి అని ఈ పర్వదినానికి పేరు వచ్చిందమ్మా.